రైట్, అందరికీ నమస్తే మిత్రులారా. గత కొంతకాలంగా తెలుగు రాష్ట్రాల్లో అఘోరి పేరు మీద ఘోరాలు చేస్తున్నాడు ఒక బూడిది పూసుకున్నటువంటి శ్రీనివాస్ అనేటటువంటి క్యాండిడేట్. మరి వీడు అసలు వీనికేమన్నా కొంచెం నాకు డౌట్ వస్తుంది, ఏదన్నా మైండ్ కరెక్ట్ ఉందా లేదా, ఏదన్నా కొంచెం మానసికంగా ఏదన్నా ఇబ్బందులు పడుతున్నాడా అనే డౌట్ వస్తుంది. పేరుకేమో నేను అఘోర అని చెప్పుకుంటాడు, సుదీర్ఘకాలం నేను హిమాలయాల్లో తపస్సు చేసిన 20-30 ఏళ్ళు అని చెప్పుకుంటాడు. మరి ఈయన అవతారాలు, ఈయన చేష్టలు, వీని ఎక్లి చేష్టలు ఇట్లా చూసుకుంటే అన్ని చాలా రకరకాల డౌట్లు ఉన్నాయి. మరి మీడియా కూడా గత కొంతకాలంగా వ్యూస్ కోసం వీని వెనకాల పిచ్చోళ్ళలాగా తిరుగుకుంటా వాడిని పిచ్చోని చేసుకుంటా ఈ మీడియా కూడా పిచ్చోళ్ళు అవుతున్నారు. ఎందుకంటే మీడియా కూడా రేటింగ్స్ అవసరం కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ ఛానళ్ళు నడవాలని చెప్పి వాళ్ళ వాళ్ళ తాపత్రయం వాళ్ళు పడుతున్నారు. దాన్ని అదునుగా చేసుకొని వీడు రోజు ఇంత బూడిది ఓ రోజు, పౌడర్ ఒక రోజు, పెదవులకు లిప్స్టిక్ ఓ రోజు పోసుకొని రోజుకొక డ్రామాలు వేసుకుంటా ప్రశాంతంగా ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో అలజడి సృష్టించడానికి వీడిని ఎవడో వెనకాల ఉండి నడిపిస్తున్నాడు అని చెప్పి మాకు కొంత డౌట్ అయితే అనిపిస్తున్నది. ఎందుకంటే వీని అవతారాలు మనం ఒకసారి చూసుకుంటే ఒక 3-4 సంవత్సరాల కింద వీళ్ళ పుట్టు పూర్వతరాలన్నీ ఒకసారి మనం కొంచెము లోతుగా వెళ్ళి పరిశీలిస్తే మన ఉమ్మడి ఆదిలాబాదు ప్రస్తుత మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఒక దళిత కుటుంబంలో పుట్టినటువంటి ఒక శ్రీనివాస్, ఈయన పేరు శ్రీనివాస్. తర్వాత ఏమైంది, తర్వాత కొన్ని సర్జరీలుగా చేసుకొని కొంత ట్రాన్స్జెండర్గా లక్షణాలు ఉండడంతో మారి శ్రీనివాస్ కాస్త పింకీ అయిండు. ఫస్ట్ ఇగో ఈ రకంగా శ్రీనివాస్ ఉన్నాడు. ఈ రకంగా శ్రీనివాస్ ఉన్నటువంటి వ్యక్తి కొన్ని రోజులకు ఏమైండు, ఈయన పేరు శ్రీనివాస్. శ్రీనివాస్ ఉన్నటువంటి వ్యక్తి సర్జరీలు చేసుకున్నాడు. కొన్ని సర్జరీలు చేసుకున్న తర్వాత ఇక ఏమైందో ఏమో తెలియదు కానీ శ్రీనివాస్ పింకీ అయిండు. పింకీ అయిన తర్వాత కూడా మరి నాకు జనాల్లో ఎటువంటి గుర్తింపు వస్తలేదు, నన్ను ఎవరు గుర్తిస్తలేరు, ఏదనుకున్నాడో ఏమో తెలియదు కానీ తర్వాత ఏమైండు, అర్ధనారీశ్వరుడు అంట. ఇగో ఈ రకంగా కొంత గడ్డం పెంచి కొన్ని పూసలు వేసుకొని ఇట్లా అర్ధనారీశ్వరునిగా మారి ఇక నేను పెద్ద ఏదో కొత్త దేవుని లాగా దిగి వచ్చిన అని చెప్పి ఈ రకంగా తయారైండు. ఈ రకంగా తయారై గతంలో వీని దగ్గర ఒక కారు ఉంది, i20 car ఇప్పుడు నడిపేదే. దానికి తమిళనాడు పేరు మీద ఒక రిజిస్ట్రేషన్ నంబర్ కూడా ఉండే, ఎవరో ఒక భక్తుడు ఇప్పించిండంట. సరే అది నేను చూపిస్తా. శ్రీనివాస్ తర్వాత ఈ రకంగా మారి పింకీ అయిండు. పింకీ శ్రీనివాస్ పోయి ఆ పింకీ అయిన తర్వాత అర్ధనారీశ్వరు కింద మారిండు.
అర్ధనారీశ్వరుని అంటే నేను గడ్డాలు మీసాలు పెట్టుకొని ఈ రకంగా తయారైండు. రెండు తర్వాత ఏమైండు, అక్కడ కూడా సరైన పాపులారిటీ రాలేదని గుర్తించి తర్వాత మొత్తం ఇప్పేసుకున్నాడు. ఇక మొత్తం ఇప్పేసుకొని ఈ రకంగా ఇక నేను అఘోరి కాళికామాతని, నేను సుదీర్ఘమైన తపస్సులు చేసిన అని జనాలను మొత్తం బురిడి కొట్టించి ఆ విలాసాలకు అలవాటు పడి ఒక లగ్జరీ కారు కొన్నాడు, 2 ఐఫోన్లు ఉన్నాయి. ఇక ఈ తెలుగు రాష్ట్రాల తిరుగుకుంటా మొత్తం ఇక్కడ ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో అలజడులు సృష్టించుకుంటా, హిందువుల మధ్యలో మతాల ముస్లింల మధ్యలో కొట్లాటలు పెట్టుకుంటా. నాకు డౌటు, సికింద్రాబాద్లోని ముత్యాలమ్మ టెంపుల్లో కూడా వీడే ఎవరితోనే అమ్మవారి మీద దాడి చేపించి మళ్ళీ వీడే పోయి నేను సనాతన ధర్మాన్ని కాపాడుతా, ఈ మా ధర్మరక్షకుని పుట్టినని చెప్పి వీడే ఏదో షో చేసినట్లు మాకైతే స్పష్టంగా అనుమానాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే వీని ప్రవర్తన అట్లుంటుంది. ముత్యాలమ్మ టెంపుల్లో దాడి జరిగితే మళ్ళా తెల్లారి వరకు అక్కడ బట్టలు లేకుండా ప్రచారమై ప్రత్యక్షమై అక్కడ పెద్ద అలచల్ చేసి ఆడపోయి గుళ్ళ ఆడపోయి నేను మసీదు గులుపుతుంటాడు, ఈడ పోయి చర్చి గులుపుతుంటాడు, ఇంకో తను పోయి ఇంకోటి గులుపుతుంటాడు, ఇంకో తను పోయి కత్తి వాడతాడు, ఇంకో తను పోయి పటాలు తిప్పుతాడు, పోలీసు వాళ్ళు అడిగితే వాళ్ళ నానా అమ్మనా బూతులు మాట్లాడతాడు. అసలు వీడిని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు దయచేసి భక్తులారా? అఘోరం, అఘోరి అంటే అసలు అర్థం ఏంది? ఎటువంటి ఘోరాలు చేయకుండా ప్రశాంతంగా ఉండి, అసలు హింసకు దూరంగా ఉండి జ్ఞానాన్ని బోధించడం. అసలు అఘోరీలు అనేటటువంటి వ్యక్తులు అసలు దక్షిణ భారతదేశంలో ఎవ్వరు ఉండరు. అఘోరీలు అనేటటువంటి వాళ్ళు అసలు జనజీవన స్రవంతిలో తిరగరు. వాళ్ళు హిమాలయాలను ఎక్కడో అత్యంత శీతల ప్రాంతాల్లో, ఎక్కడ కేదార్నాథ్, బద్రీనాథ్ ఆ ప్రాంతంలో ఉంటారు. వాళ్ళు ఎప్పుడో కుంభమేళాలు జరిగే టైంలో మాత్రమే బయటికి వస్తారని చాలామంది అఘోరాలు చెప్తుంటారు. అది రాత్రి జనసమ్మర్దం లేనటువంటి 2, 3 ఆ పుణ్య గడియలు అని అంటారు కదా, 2 నుంచి 4, 5 ఆ టైం వరకు ఉండి పవిత్రమైనటువంటి గంగా నది స్నానాలు చేసుకొని కేవలం కుంభమేళాల టైంలో మాత్రమే బయటికి వచ్చి వాళ్ళు మళ్ళీ తర్వాత వెళ్ళిపోతారు. వాళ్ళు ఎక్కడుంటారో ఏం తింటారో అసలు ఎవరికి తెలియదు. కానీ వీడు మాత్రం మొత్తం డ్రామాలు వేసుకుంటా, ముఖానికి బూడిద పూసుకుంటా, ఒక సినిమా హీరోయిన్ లాగా మేకప్ వేసుకొని, లిప్స్టిక్ పెట్టుకొని, పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని జనాల దగ్గర వచ్చి మొత్తం బురిడి కొట్టించి అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. నేను ఆ గోరిని, నేనే గోరి నాకంటే వీళ్ళంతా పిచ్చి నా కొడుకులంతా కెమెరాలు పట్టుకొని వాడిని ఎంట తిరుగుకుంటా, నీవేం తింటావు, నీవు అసలు నీ దినచర్య ఏంది, అసలు నువ్వు మంత అవుతావా, ఎక్కడికి వెళ్ళి అవుతావు, అయినప్పుడు ఏడుంటావు, ఏంది గివి ఆ చిల్లర క్వశ్చన్లా వాడిని అడిగేది. వీళ్ళంతా సన్నాసులు కలిసి వీడిని హైలైట్ చేసిండ్రు.
వీడిని హైలైట్ చేయడంతో వాడు రెచ్చిపోకుండా తెలుగు రాష్ట్రాల్లో మొత్తం తిరుగుకుంటా, అసలు వీడు తిరుగుతుంటే చాలా పెద్ద పెద్ద, మనం ఇటీవల చూసినాం శ్రీకాళహస్తి టెంపుల్ పోయిండు. అక్కడ ఉన్నటువంటి కొన్ని నియమ నిబంధనల ప్రకారం చాలామంది భక్తులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, లేడీస్ ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. చిన్న ఏదన్నా ఏకవస్త్రం ధరించి రావాలని అక్కడ ఆలయ సిబ్బంది చెప్పడంతో అక్కడికక్కడనే పెట్రోల్ తీసుకొని వచ్చి మొత్తం పోసుకొని డ్రామాలు వేస్తున్నాడు. అసలు అఘోరి అనేటటువంటి వాళ్ళు ఇట్లా ఈ రకంగా బ్లాక్మెయిల్ చేయడం, ఇట్లా మరణాయుధాలు తీసుకొని వచ్చి, కత్తులు తీసుకొని వచ్చి, మొన్నటికి మొన్న వేములవాడ రాజన్న టెంపుల్ దగ్గర పోయి కత్తి తీసుకొని మొత్తం పోలీసు వాళ్ళ మీద పటాలు తిప్పుతున్నాడు, మిమ్మల్ని నరికేస్తా అంటాడు, పొడి చేస్తా అంటాడు. ఏంది పిచ్చోడు కాకపోతే? పిచ్చి ముదిరి ఏదో తొండ ఊసరి విల్లి అయిందని ఒక సామెత ఉంటుంది. ఆ రకంగా వీనికి పిచ్చి ముదిరి ఏం చేయాలని అర్థం కాక, పని శాతగాక ఈ రకంగా రోజుకో బిచ్చం అవతారం, కొత్త కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్లు రోజుకో అవతారం వేసుకొని వచ్చి నేను ఒక బాబాని అని చెప్పి నిజమైన బాబాల యొక్క పరువు ప్రతిష్టలు గంగలు కల్పిస్తున్నారు ఇటువంటి ఆ దొంగలంతా మోపాయి. దయచేసి మీడియా ఛానళ్ళు కావచ్చు, యూట్యూబ్ ఛానళ్ళు కావచ్చు, వీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకండి. వీడిని ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల వీడు ఇంకా నా వెనక జనాలు పడ్డారు కదా అని చెప్పి ఇంకా పిచ్చి పిచ్చి చేష్టలు లెక్క చేస్తున్నాడు. రాత్రికి రాత్రి నిన్న కొమరవెల్లి మల్లన్న టెంపుల్ దగ్గరికి వచ్చాడు. మల్లన్న టెంపుల్ దగ్గరికి వచ్చి అసలు వాడు మామూలు డ్రామాలు వేస్తలేడు. మీరు ఒకసారి వాని ఒకసారి చూసినట్లయితే, ఇగో ఇంతకుముందు ఈ అఘోరి నాగసాధు అనేటటువంటి ఇప్పుడు ఆ కారు వాడుతుండు కదా, నంబర్ ప్లేట్ లేని కారు వాడుకుంటా, ఇంతకుముందు ఆ కారుకు నంబర్ ప్లేట్ ఉండేది TNG 19 BU 6939 అనేటటువంటిది తమిళనాడుకు సంబంధించినటువంటి ఎవరో భక్తులు ఇప్పించినట్లున్నారు. ఆ స్టేట్కు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కూడా ఉండే. ఆ రిజిస్ట్రేషన్ నంబర్ ప్లేట్ కూడా పీకేసి అఘోరి నాగసాధుని అని చెప్పి ఏదో బోర్డు తగిలించుకొని డేంజర్ అని పెట్టుకొని మొత్తం పుర్రెలు బొక్కలు అన్నీ పెట్టుకొని, ఏమన్నంటే నేను పుర్రెలు వేసుకొని తింటా, శ్మశానాలలో పోయి శవాలు కాలుతుంటే తింటా, ఈ రకంగా మొత్తం డ్రామాలు వేస్తున్నాడు. నీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే, నీవు నిజమైన అఘోరివి అయితే ఒక్క నెల రోజులు నువ్వేం చేస్తున్నావు, మొత్తం నీ దినచర్య ఏంది, ఏం తిని బతుకుతున్నావు, ఎక్కడికి వెళ్ళి ఎట్టెట్లా ఉంది నీ దినచర్య అని చూపించు చూద్దాం. అసలు నాకు తెలియక అడుగుతా, వీడు మొత్తం పొద్దుగాల లేస్తే ఉత్తరప్రదేశ్లో కనబడతాడు, ఇంకో రోజు డేరాడూన్లో కనబడతాడు, ఇంకో రోజు వచ్చి కేదార్నాథ్లో కనబడతాడు, ఓ రోజు బద్రీనాథ్లో కనబడతాడు, మళ్ళా రోజు తెలంగాణలో ఉంటాడు. వీడు ఇంత తిరగడానికి, దేశవ్యాప్తంగా తిరగడానికి వీనికి పెట్రోల్ ఎవడు ఓపిస్తున్నాడు? వీనికి టోల్ ట్యాక్స్లు ఎక్కడికి వెళ్ళి కడుతున్నారు? అసలు ఐఫోన్లు ఉన్న ఎక్కడికి వెళ్ళి మెయింటైన్ చేస్తున్నాడు? కార్లో పెట్రోల్ డబ్బాలు పెట్టుకొని తిరుగుతున్నాడు. అసలు దీనికి అంత డబ్బులు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? దీని వెనకాల ఏదో ఒకటి బీజేపీ వాళ్ళు కుట్ర చేస్తున్నట్లు నాకైతే కొంచెం డౌట్ అయితే ఉంది. ఎందుకంటే వీళ్ళంతా సమర్థిస్తున్నారు వీన్ని.
నేను నోరు తెరిస్తే నేను ఈ ధర్మాన్ని కాపాడుతా, ఆ ధర్మాన్ని కాపాడుతా అని చెప్తున్నాడు. ఏ ధర్మాన్ని కాపాడుతున్నాడు వీడు? అమ్మాయిల గురించి అమ్మాయిల మీద ఆక్రమాలు జరుగుతున్నాయి, అమ్మాయిల మీద దాడులు జరుగుతున్నాయి, నేను దీన్ని కాపాడుతా అని చెప్తాడు. ఏ అమ్మాయిని కాపాడిండు వీడు? మీరు ఆలోచన చేయండి. నిన్నటికి నిన్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక దళిత అమ్మాయిని ఏదో ఆమె గుడికి ఏదో వెళ్తున్నదని చెప్పి గ్యాంగ్ రేప్ చేసి మర్డర్ చేసిండ్రు. మరి ఎందుకు ఆ అమ్మాయి తరపున వీడు కొట్లాడలేదు? సనాతన ధర్మాన్ని నేను కాపాడుతా, సనాతన ధర్మానికి నేనే ధర్మరక్షకుణ్ణి, పుట్టి మొట్టమొదటిసారిగా ఈ భూమి మీదకి వచ్చిన అని చెప్తాడు. మొన్నటికి మొన్న ఉత్తరప్రదేశ్లో మహాకుంభమేళలో తొక్కిసలాట జరిగి దాదాపు 40 మంది అమాయకమైనటువంటి మహిళలు చచ్చిపోయినరు. మరి ఎక్కడ పోయిండు వీడు సన్నాసి? ఆడ పోయి వాళ్ళ గురించి వీడు కొట్లాడాలి కదా, వాళ్ళ గురించి వీడు మాట్లాడాలి కదా, ఎందుకు మాట్లాడలేదు? బీజేపీ పాలిత ప్రాంతాల్లో అనేక రకాల హింసలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. అక్కడ ఎక్కడ ప్రత్యక్షంగా ఎంతసేపు తెలంగాణ మీద లేదా పక్క రాష్ట్రానికి పోయి ఒక 2 రోజులు పోయి షో చేసి వచ్చాడు. అంటే ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించి హిందూ ముస్లింల మీద కొట్లాటలు పెట్టి మతతత్వాలను రెచ్చగొట్టి మళ్ళీ ఇక్కడ ఏదన్నా జరగరాంది జరిగితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? కావున దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి వాటికి తావియొద్దు. ఇటువంటి బూడిది పూసుకొని ఇటువంటి డ్రామాలు వేసుకుంటా, ఇటువంటి నకరాలు చేసుకుంటా, ఇటువంటి నాటకాలు చేసేటోళ్ళకి మాత్రము చట్టపరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకొని వీళ్ళని బొక్కలేయాలే. పిచ్చి ముదిరి అసలు సైకో కింద తయారైండు. మనం ఒకసారి నిన్న మొన్న వీని అవతారాలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే అసలు దారుణంగా మాట్లాడుతున్నాడు. ఎంత నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. ఒకసారి మనం చూసుకోవచ్చు.
జక్రియా అనేది ఒక ఉగ్రవాదిని పట్టుకున్నారు, ఖలీఫా అనే సంస్థకు చెందినవాడు.
ఏడ పట్టుకున్నావు?
నేను తెలంగాణ గవర్నమెంట్కు ఇదే చెప్తున్నాను, ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది?
అన్ని జూటాలు మాట్లాడతాడు మొత్తం. చూడండి,
ఎందుకు చేతగాని వాళ్ళలాగా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు?
ఎన్నో ఉగ్రవాదిని పట్టుకున్నాడట ఈ పిచ్చి కాకపోతే.
నిర్లక్ష్యం చేశారు. ఇలా ఉగ్రవాదులు వచ్చి తెలంగాణలో స్థిరపడిపోతున్నారు, కొట్టాల్సి వస్తుంది. ఎక్కడికి వెళ్ళి వచ్చారు అనేది ఎంక్వైరీ చేయకపోతే అదే మసీదులు అదే దర్గాలలో నేను గుసాయించి కొట్టాల్సి వస్తుంది.
చూడు, ఇది అఘోరి అనేటటువంటి వాడు శాంతానికి ప్రతిరూపము, కొడతాడంట.
అదే దర్గాలు అదే మసీదులలో నేను గుసాయించి కొట్టాల్సి వస్తుంది.
ఈ పిచ్చోడు కాకపోతే వీని మనిషి అనల్లా.
ఎందుకంటున్నా అంటే ఇలాంటి ఎవరైతే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా జక్రియా, ఇట్లాంటి తీవ్రవాదులు వచ్చి వరంగల్ మళ్ళీ ముత్యాలమ్మను మళ్ళీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఇలా జరుగుతూనే ఉంటాయి. అప్పుడు మళ్ళీ మీరు అంటారు మతి సీమిస్తం లేని మనుషులు. మజాక్లో ఉందా? ఒక్కొక్కరిని కోసి నరుకుతా, నడి రోడ్డు మీద నడుస్తారా కొడుకలారా?
ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. ఆ యూట్యూబ్ ఛానల్లో ప్రతి నిత్యం ఏదో అప్డేట్ ఇస్తూనే ఉంటాడు.
మీరైతే రాజకీయ నాయకులు కావచ్చు, ఇప్పుడు మీది నడుస్తుంది 5 సంవత్సరాలు.
నీ ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్లక్ష్యంగా ఒక తీవ్రవాదిని ఒక మసీదులో పెట్టడానికి నీకు ఎంత ధైర్యం?
ఎవరు పెట్టిర్రు ఈ పిచ్చోడు కాకపోతే?
నీ వెనకాల ఉన్న
ఒక తీవ్రవాదిని మసీద్లో ఏ ప్రభుత్వాలను పెడతాయా? వీడికి అసలు జ్ఞానం లేదు, బుద్ధి లేదు. ఆ బూడిది పూసుకొని నెత్తి ఖరాబ్ అయినట్లున్నది. దయచేసి వీడిని ఎంకరేజ్ చేయకండి.
నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అంటావు కదా, నువ్వు ఎందుకు ప్రతి మసీదులో నువ్వు ఎంక్వైరీ ఎందుకు పెట్టట్లేదు? ముత్యాలమ్మ గుడికాడ పక్కనున్న మసీదులో అంతమంది వెళ్ళారు, అప్పుడేమన్నా నువ్వు మాట్లాడావా? ఒక మూగ జీవిలాగా ఉన్నావు. నీ మీద అటాక్ చేయడం నాకు పెద్ద పని కాదు. నువ్వు సీఎం అయితే 4 రోజులు ఉంటావు, తర్వాత నీది కుక్క బతుకు. ఊచ కోత కోస్తా, ఊచ కోత కోస్తా Revanth reddy చెప్తున్నా కదా.
చూడు ఊచకోత వస్తారంటే ఈయన పిచ్చోడే అనాలి 100%.
నువ్వు దిగిన వెంటనే నీకు చాలా ఉంటుంది, నేను ఎలా దింపాలో కూడా నాకు బాగా తెలుసు. ఇలా ఉగ్రవాదుల మేపుతూ క్రిస్టియన్ల చుట్టూ తిరుగుతూ, ఇది సనాతన భూమి, ఇక్కడ హిందువులు మాత్రం అధిక సంఖ్యలో ఉన్నారు కాబట్టి, హయార్టీ మెజార్టీ హిందువులది కాబట్టి వాళ్ళ గురించి మీరు ఆలోచించండి. ఇలా ఉగ్రవాదులను తెచ్చి మసీదులలో కూర్చోబెట్టడము, మత మార్పిడి, తలామండం వేరు చేసుకోవడానికి కూడా సిద్ధం. తప్పు మీరు అగర్ మీరు చేస్తే మీ తలామండం వేరు చేయడానికి కూడా ఈ అఘోర్యమ్మ ఉంది. నేను అంతకు కూడా భయపడను.
తల మొండే వేరు చేస్తాడంట చూడు ఎంత పిచ్చోడేడు.
సీఎం Revanth reddy, ఇప్పటికైనా నీకు మంచి ఛాన్స్ ఇస్తున్నాను. నీకు చాలా హెచ్చరించాను, ఇప్పుడు నేను ఛాన్స్ ఇస్తున్నాను. ప్రతి మసీదులో ప్రతి దర్గాలో ఎవరు కూర్చున్నారో, ఏ తీవ్రవాది కూర్చున్నాడు, ఏ దుండగుడు కూర్చున్నాడు అని ప్రజలకు తెలియాలి. అన్నిటి దగ్గర నువ్వు ఎంక్వైరీ చేయాలి. ప్రతి మసీద్ దగ్గర ఎంక్వైరీ చేయి, లేదంటే నీకుంటది. నీ పదవిని తీస్తా, నీకు మొండెం తల వేరు చేస్తా సీఎం Revanth reddy. నువ్వు ఎవరికి
ఈ రకంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం మీద, ఒక ముఖ్యమంత్రి మీద వీడు ఈ రకంగా మాట్లాడితే వాడిని పిచ్చోడు అనకపోతే ఏమనాలి చెప్పండి.
గురించే నిలబడుతున్నాం. ధర్మాన్ని కాపాడుకోవాలనే సంకల్పం, లోక కళ్యాణం చేయాలనే సంకల్పం, ఆడపిల్లలను రక్షించుకోవాలనే సంకల్పంతోనే ఉన్నాము. గో సంరక్షణ చేయాలనే సంకల్పంతో ఉన్నాము.
మొత్తం ఇట్లా బూడిద పూసుకొని డ్రామాలు వేస్తున్నాడు జనాల దగ్గరకు వచ్చి.
యువత పిల్లలారా, ఇలా చేయకండి మీరు, చాలా తప్పిది. మీకంత భక్తి చేయడం లేకపోతే మీ ఇష్టం అది. కానీ సర్వసం శివయ్య కాళీమాత అనుకునే మాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి మీ కేకలు అరుపులేంటి? నేనైతే ముందే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాకు ఏ అటాక్ జరిగినా దానికి బాధ్యత మొత్తం మీరే వహిస్తారు.
ఇట్లా మొత్తం రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించుకుంటా పోలీసులని మొత్తం నానా రకాల ఇబ్బంది పెట్టుకుంటా కత్తి పట్టుకొని తిప్పుతాడు, పెట్రోల్ పోసుకొని మొత్తం బ్లాక్మెయిల్ చేస్తున్నాడు వీడు.
ఎందుకంటే ఇంకెన్ని అటాకులు జరుగుతాయో తెలియదు కాబట్టి ఇది నేను ఈ వీడియో పెట్టాల్సి వస్తుంది. నేను ప్రయాగరాజ్ నుండి కుంభమేళ నుండి వెళ్ళేటప్పుడే నేను చెప్పాను,
దయచేసి వీడిని ఎంకరేజ్ చేయకండి పబ్లిక్ కూడా, ఎందుకంటే వీడు పిచ్చోడు 100%.
నాకు థ్రెటింగ్ కాల్స్ వస్తున్నాయి, ఎక్కడ ఎవరు అటాక్ చేసేది తెలియదు,
నిజమైన అఘోరీలు ఈ రకంగా ఉన్నారు, అఘోరీల పరువు తీస్తున్నాడు వీడు.
కొద్దిగా చూసుకోండి, వస్తున్నాను, ధర్మం గురించి నీతి నిజాయితీగా పోరాడుతున్నాను, ఇలాంటి తప్పదు అని ముందే చెప్పాను.
రోజుకో వేషం వేస్తాడు.
ఇప్పుడు జరిగింది, నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలు వచ్చి 2 కిలోమీటర్ల నుండి తరుముతూ ఆ చౌరస్తా మీద
వెళ్ళిపోతాను కదా, తినేట్లు అయిపోయి ఆ డోర్ మొత్తం
చూడు పోలీసుల మీద ఎట్లా మాట్లాడుతున్నాడు.
అదే అమ్మ, దానికోసమే కదమ్మా నేను కూడా ఇప్పుడు ఇంతమంది నా స్టేషన్
ఇటుకెళ్ళి పైకి
తిననిస్తలేరు పాపం.
అట్లా కదమ్మా. ఇప్పుడు ఈమె కోసమే మేము కూడా ఇంతమంది వచ్చి ఇక్కడ ఇంతమంది టోటల్ ఇంతమంది
పైది
పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసినప్పుడు నువ్వు వచ్చి నీది నువ్వు చూసుకోవాలి.
రాలేదమ్మా. నెక్స్ట్ టైం వచ్చేసి ఇవ్వు, ఇచ్చిరా, నాకు రాలేదు.
ఏంటి నీకు రాలే? నిజంగా
రాలేదు. ఎస్ఐ ఎన్టీపీసీ ఏమన్నా వచ్చినట్టు ఉంటే జరగండి, దరఖాస్తు పెట్టండి. జరగండి జరగండి. సెలవులు
అవో తంతున్నాడు అని పిచ్చోడు కాకపోతే అఘోరి అని ఎవరన్నారు అసలు? అఘోరీలు ఎవరి మీద కాల్ చేసుకుంటారా?
ఏంట్రా రే?
పోలీస్ ఆఫీసర్ని పట్టుకొని ఏంట్రా రే అంటున్నాడు వాడు. వాడిని ఏమనాలి అసలు?
సార్ కానీ వెళ్ళిపోతారు సార్. నేను ఒక
కత్తి తీస్తాడు బయటికి, ఆగో తల్వార్
సార్ ఆగండి,
ఆగమ్మా, ఆగు, నువ్వు ఆగు. ఏంట్రా
బండ బూతులు మాట్లాడతారు పచ్చి.
సాధన చేసినంత వయసు లేదు.
పోతాడు సార్. నేనే
వాడేదో సాధన చేసిండట, నీకు సాధన చేసినంత వయసు లేదని పోలీసులని అంటుండు.
అర్థమవుతుందా సార్?
అమ్మ అర్థమవుతుంది. మీరు తిన్నాక వెళ్ళకూడదు సార్.
నమస్కారం.
అమ్మ అమ్మ నా కోసం, నా కోసం,
అర్థమవుతుంది అంటే అర్థమవుతుంది. ఇంటిమేషన్ చేయలే.
మీరు నా భక్తురాలుగా నా కోసం
ఏ నీ డ్రెస్ తీస్తే నా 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 లోపల నా బేబీ కూడా నీకు విలువది. ఒక నిమిషం ఆగు అమ్మ, ఆగు తల్లి.
ఇంత గలీజ్ మాటలు మాట్లాడతాడు వాడు.
నా కోసం నేను ఒక భక్తురాలుగా
అరే నేను పెడితే నిన్ను టార్గెట్ చేస్తారు, ఏ నా కొడుకును ఉంచను.
అవలేగాడు పెద్ద.
నన్ను ఎవరు టార్గెట్ చేయరు,
నాకి కిరికిరి తలవారు తీసిన అంటే సమానం. పెట్టండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టండి.
టార్గెట్ ప్రేమగా ఒక అమ్మ భక్తురాలుగా.
ఇప్పుడు కూడా ఇగో తినే చెయ్యి కూడా కడుక్కోలే, ముఖం కూడా తుడుచుకోలే. నాకంటూ కొన్ని విలువలు ఉన్నాయి, నాకంటూ నా భక్తులు ఉన్నారు. నన్ను నమ్మితే నేను ప్రాణమైన.
దయచేసి ఈ పిచ్చోని భక్తుకి, పిచ్చోనికి భక్తుల కింద మీరు ఎవరు ట్రీట్ చేసుకోకండి. వాడు అట్లా ఇంకెక్కువ చేస్తున్నాడు. జనాల్లో కూడా కొంత చైతన్యం రావాలి. ఇటువంటి పిచ్చోళ్ళని నమ్మితే మనకు వచ్చేది ఏముంటుంది చెప్పండి? అజ్ఞానం తప్పిస్తే, అంధవిశ్వాసం తప్పిస్తే మనకు ఒరిగేది ఏముండదు. మన వల్ల వీడు రెచ్చిపోయి పోలీస్ అధికారులను దూషిస్తున్నాడు, ప్రభుత్వాన్ని దూషిస్తున్నాడు, ప్రశాంతంగా ఉన్నటువంటి ఆలయాలలో అలజడి సృష్టించడానికి చూస్తున్నాడు, కత్తులు పట్టుకొని తిప్పుతున్నాడు. దయచేసి ఇటువంటి వాడిని ఎంకరేజ్ చేయకండి పబ్లిక్ కూడా. వీళ్ళ వల్ల చాలా సమాజానికి ప్రమాదం ఉంది. చాలామంది నిజమైనటువంటి పెద్ద పెద్ద యోగులు ఉన్నారు, గురువులు ఉన్నారు, సాధువులు ఉన్నారు, సంతులు ఉన్నారు. వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది వీని వల్ల. అఘోరులు అనేటటువంటి వాళ్ళు అత్యంత శాంతమూర్తులు. ఎవరిని ఒక జీవిని కొంత ఇబ్బంది పెట్టే వర్డ్స్ కూడా వాడరు. కానీ వీడు నానా అమ్మనా బూతులు మాట్లాడుకుంటా, కత్తి పెట్టుకుంటా, నిన్ను చంపుతావా ఇట్లా ఈ రకరకాలుగా చిల్లర చిల్లర వేషాలు వేసుకుంటా ప్రజల్ని మొత్తం ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ట్రాఫిక్ పోలీసులకు ఇబ్బంది చేస్తున్నాడు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ చేస్తున్నాడు. దయచేసి వీడు ఎక్కడ పోతే అక్కడ గుమ్మి కూడా కండి పబ్లిక్ కూడా. వాని దగ్గర ఏముంది, ఇంత బూడిది పూసుకుంటే వానిలాగా మనం కూడా వేషం వేసుకోవచ్చు.
ఇస్తాను, నా ఎంత దూరమైనా వెళ్తాను, అందుకే ఇంత దూరం వచ్చాను. ఇంకా ఇంటిమేషన్ ఏదైనా
వీన్ని ఒక్కడు కూడా సమర్థించలేదు.
కదా ఇవ లేపు కదా,
ప్రపంచంలో
ఇది ఇగో కత్తి పట్టుకొని తిరుగుతున్నాడు. ఇగో మొన్న వేములవాడ అగో
కత్తితో అక్కడున్న వారిపై హల్చల్ చేసింది. అఘోరి దాడిలో పలువురు కుదరదని పోలీసు
అందుకే ఇంత దూరం వచ్చాను. ఇంకా ఇంటిమేషన్ ఏదైనా ఇత్తదా ఇవ లేపు ఇత్తదా
ఈ రకంగా నడి బాజార్లో ఇట్లా కత్తులు తలవార్లు పట్టుకొని తిరిగితే వాడిని ఏమనాలి చెప్పండి.
ప్రపంచంలో
ఇగో ఇట్లా నడి బాజార్లో వేములవాడ చౌరస్తలా కొమరవెల్లి మల్లన్న గుడికి వెళ్ళేటప్పుడు ఇట్లా ఈ రకంగా ఇగో కత్తులు పట్టుకొని డ్రామాలు వేస్తే అని ఏమనాలి.
కత్తితో అక్కడున్న వారిపై హల్చల్.
రక్ష చేయాలనే సంకల్పంతో ఉన్నాము.
ఈ రకంగా చేస్తున్నాడు.
అఘోరి
దయచేసి వీడిని ఎవరు ఎంకరేజ్ చేయకండి వానికి.
మాత కోపంతో ఊగిపోతూ తనతో తెచ్చుకున్న కత్తితో అక్కడున్న వారిపై హల్చల్ చేసింది.
ఇగో
అఘోరి దాడిలో పలువురికి గాయాలయ్యాయి.
ఇగో ఈ రకంగా కొందరిని దాడి కూడా చేస్తుంది, భౌతిక దాడులు.
ప్రస్తుతం కొమరవెల్లి మల్లన్న క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో భక్తులు పెద్ద సంఖ్యతో ఊగిపోతోంది. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాకు ఎక్కడ
ప్రయాగ్రాజ్లో అంత పెద్ద కుంభమేళ జరుగుతుంటే వీడు కుంభమేళకి వెళ్ళాలే కదా, అక్కడ వెళ్ళకుండా వచ్చి ఈడ తెలుగు రాష్ట్రాలలో సోదు మొత్తం అంతా ఈ రకంగా పెద్ద పెద్ద కటింగ్లు ఇచ్చుకుంటా ఇక్కడ ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఖచ్చితంగా వీని వెనకాల ఎవరో పెద్దలు ఉన్నారు, పెద్ద రాజకీయ నాయకుల హస్తం ఉంది. వీళ్ళందరూ కుట్రాలు వాడిని ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంతమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఏదన్నా అశాంతిని సృష్టించి ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ, మతాల మధ్యలో కులాల మధ్యన కుంపట్లు పెట్టాలని చూస్తున్నాడు. దయచేసి వీడిని ఎవరు ఎంకరేజ్ చేయకండి. ఇక రాత్రి ఒకసారి కొమరవెల్లి మల్లన్న టెంపుల్ దగ్గరికి వెళ్ళి వచ్చిండు, ఒకసారి మీరు చూడండి ఎంత డ్రామాలు వేస్తాడు, ఎంత షోలు చేస్తాడు అంటే అట్లా ఉంటుంది వీంది.
గో సంరక్షణ చేద్దామని, ఆడపిల్లలను కాపాడుకుందామని, సనాతన ధర్మాన్ని కాపాడుకుందామని ఇంత పోరాటం, ఇంత త్యాగాలు చేస్తే ఈ పరిస్థితి ఇలా టోషన్ వేసుకొని వేసుకొని వెళ్ళిపోవడమా?
ఏడ గోవులను కాపాడిండు, ఏడ గో సంరక్షణ చేసిండు వీడు.
ఇది ఎక్కడి న్యాయం? ఒక గుడికి దర్శనానికి వెళ్ళడం కూడా తప్పేనా? నేను అడుగుతున్నాను. హర హర్ మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమః.
నేను చేసిన తప్పేంటి? నేను చేసిన తప్పేంటి? ఎందుకు నాకు ఇలా టోషన్ల మీద తీసుకెళ్ళడము, గుడికి వెళ్తా అంటే దర్శనం ఇప్పియకపోవడం? అంటే నేను భక్తురాల్ని కాదా? నేను ఒక సాధకురాల్ని కాదా?
నీవే దేవతవు కదా, నువ్వు భక్తురాలు ఏంది, నువ్వు దేవతవు.
ఇంత కఠినంగా ప్రవర్తించాల్సిన అవసరం ఏముంది?
నీవు భక్తురాలు అని నీకు నీవు అనుకుంటే కాదు, కానీ నువ్వు దేవతని అని అనుకుంటుండ్రు.
ఒక సాధకురాల్ని వెహికల్ని గుడికి రానియకుండా టోషన్ ఎక్కించుకొని వెళ్ళారంటే నా సనాతన ధర్మానికి నేను అవమానం చేసినట్టే కదా. మన సనాతన ధర్మానికి విలువలని మనమే పోగొట్టుకున్నట్టు కదా.
సనాతన ధర్మం పేరు మీద, ఇంకో దాని పేరు మీద, ఇంకో దాని పేరు మీద ఇట్లా డ్రామాలు వేస్తే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇది ఎక్కడి న్యాయం? ఇంత వ్యవస్థ ఎందుకు జరుగుతుంది ఇక్కడ? ఇలా జరగాల్సిన అవసరం ఏముంది?
అసలు అఘోరీలు అనేటటువంటి వాళ్ళు ఎవరైనా ఎటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా వాడరు. నీలాగా లగ్జరీ కార్లు వేసుకొని, ఐఫోన్లు 2 ఐఫోన్లు పెట్టుకొని ఇట్లా యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేసుకుంటా, దేశం మొత్తం అక్కడిక్కడ తిరుక్కుంటా, అందరినీ బ్లాక్మెయిల్ చేసుకుంటా, టోల్ గేట్ల కాడ వాళ్ళని బెదిరించుకుంటా, పెట్రోల్ బంక్లలో పోయి వాళ్ళని బెదిరించుకుంటా, పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయకపోతే బెదిరించుకోం, బ్లాక్మెయిల్ చేసుకోం, నేను ఏదో ఈ దేశాన్ని మొత్తం ఉద్ధరిస్తా అని చెప్పి ఇట్లా కటింగ్లు ఇచ్చుకుంటా ఇట్లా డ్రామాలు వేస్తున్నారు. ఎందుకంటే నార్మల్గా ఉన్నప్పుడు, నార్మల్ శ్రీనివాస్ ఉన్నప్పుడు, పింకీగా ఉన్నప్పుడు, అర్ధనారీశ్వరుగా మారినప్పుడు జనాలు ఎవ్వడు వీడిని దేకలేదు. ఈ సన్నాసిగాడు వాని కని పెంచి ఇంత పెద్దవాని చేస్తే దున్నపోతులాకయ్యి కనీసం వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. వాళ్ళ కనీసం వాళ్ళని ఈ పెద్దవాళ్ళు అయినటువంటి సీనియర్ సిటిజన్స్ తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యత వీని మీద ఉంటే తల్లిదండ్రులను మొత్తం గాలికి వదిలేసి ఇట్లా వీడి దేశాలను పట్టుకొని పబ్లిక్ని ఇబ్బంది పెట్టుకుంటా ఈ రకంగా తిరుగుతున్నాడు వీడు. ఖచ్చితంగా వీడు అఘోరి కాదు, నాగసాధు కాదు, వీడు దొంగ స్వామి, బురిడి బాబా. ఒక డేరా బాబా ఎట్లనో, ఒక నిత్యానంద స్వామి ఎట్లనో అట్లా వీడు కూడా ఒక దొంగ స్వామి. ప్రజల్ని మొత్తం బ్లాక్మెయిల్ చేయడం, ఈ రకంగా బురిడి కొట్టించేటటువంటి ఒక బురిడి బాప. దయచేసి వీని నమ్మకండి. వీడు తెలుగు రాష్ట్రాల్లో విధ్వంసం సృష్టించడానికి వచ్చిండు. వీని వెనకాల ఏవో శక్తులు ఉన్నాయి, ఆ శక్తుల్ని కూడా వెలికి తీయాలి. ఇకనన్నా ఇటువంటి దొంగలని ఎంకరేజ్ చేయొద్దని మరొకసారి తెలుగు రాష్ట్రాల ప్రజల్ని వేడుకుంటున్నా. ఇటువంటి వాళ్ళు సమాజానికి చాలా డేంజర్. వీళ్ళ వల్ల సమాజంలో అశాంతి నెలకొంటుంది. వీళ్ళ వల్ల సమాజానికి చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. ప్రశాంతంగా ఉన్నటువంటి హిందూ ముస్లింల మధ్యలో కొట్లాటలయ్యే అవకాశం ఉన్నది. మన భారత రాజ్యాంగమైన హిందూయిజం అయినా ఏం చెప్తుంది? అన్ని మతాలను గౌరవించాలి, అందరినీ సమానంగా చూడాలి, హింసకు తావులేదని భగవద్గీత కూడా చెప్తుంది, అఘోరి తత్వం కూడా అదే చెప్తుంది. కానీ వీడు ఒక్కడి కూడా పాటించడు.
సుదీర్ఘంగా నేను 24 ఏండ్లు సాధన చేసిన కఠోర ఒంటికాలిపై నిలబడని చెప్పి అన్ని డ్రామాలు వేస్తాడు. వీడు తిప్పి కొడితే వీడు ట్రాన్స్జెండర్ శ్రీనివాస్గా ఉండి ఒక 2-3 సంవత్సరాల కిందనే ఏదో సర్జరీలు చేసుకొని ఈ రకంగా మారి ఇట్లా డ్రామాలు వేస్తున్నాడు. వీడు పెద్ద దొంగ, వీని నమ్మకండి దయచేసి. తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరీ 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 చెప్తున్నా, వీడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళకండి, వీని వల్ల సమాజానికి హాని జరుగుతుంది కానీ మేలు జరగదని మరొక్కసారి తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళు సమాజంలో తిరగకూడదు, వీళ్ళని బంధించి ఏదో ఒక దగ్గర జైల్లో వేసి వీళ్ళకి బెయిల్ కూడా రాకుండా చూడాలని మరొకసారి నేను ప్రభుత్వాలని కూడా కోరుకుంటా. ఖచ్చితంగా దీని వెనకాల ఎవరో ఉండి చేపిస్తున్నట్లయితే మాకు స్పష్టంగా కనబడుతుంది. చూస్తూనే ఉండండి SNTV. Right.